సుమారు 430 మంది రైతులు ఒకటే సంవత్సరంలో చనిపోయారు.
కేసీఆర్ తెలంగాణ భవన్కు చేరుకోవడం జరిగింది.
మరి ఆ రైతుల పట్ల మనం ఏ విధంగా పోరాడబోతున్నాం? రుణమాఫీ కూడా పూర్తి మొత్తంలో జరగలేదు. రైతు భరోసా మొదట్లోనేమో 15,000 అన్నారు, ఇప్పుడు 12,000 ఇస్తున్నారు. అది కూడా దానికి కొన్ని షరతులు పెట్టి ఇస్తున్నారు, పూర్తి మొత్తంలో కూడా అందట్లేదు. దాని మీద కూడా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. దాంతో పాటు చూసుకుంటే రైతు బీమా ఎక్కడ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, 6 గ్యారెంటీల ఊసే లేదని కూడా దాని మీద కూడా మాట్లాడే అవకాశాలు ఉన్నాయని కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో చాలా వరకు చర్చ నడుస్తుంది. రాబోయే రోజుల్లో కూడా బీఆర్ఎస్ సంబంధించి 25 సంవత్సరాలు ఉత్సవాలు కూడా నిర్వహించుకోబోతున్నారు. సిల్వర్ చాలా విస్తృతమైన పోరాటం చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఇది ఒక బూస్టింగ్ పెట్టినట్టు కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే కాంగ్రెస్ సంబంధించి మొదటి నుంచి ఈ రోజు వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు పోట్లైనా కూడా ఎక్కువ మొత్తంలో పోట్లాడేది మాత్రం బీఆర్ఎస్ పార్టీనే.
20 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీకి భారీ బహిరంగ సభ పెడతానంటున్న జరగనుంది. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర భవన్కి చేరుకోవడం దృశ్యంలోకి రావడం జరిగింది.
ఆ బీఆర్ఎస్ పార్టీ సంబంధించి కూడా నాయకులు కూడా అక్రమ కేసుల మీద ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ అంశాల మీద కూడా మాట్లాడే ప్రయత్నం కూడా కేసీఆర్ చేస్తారు. అదేవిధంగా చూసుకుంటే గత సంవత్సర కాలంలో అంటే పోతున్నాడు. మరి పాటు చూసుకుంటే నిర్వహించుకోబోతున్నారు అంశాలు కూడా అక్కడ మాట్లాడతారనే ప్రస్తావన కూడా మనకు అర్థమవుతున్న పరిస్థితి. మొత్తానికైతే కేసీఆర్ సంబంధించి గత ఏదైతే 7 నెలల కాలం తర్వాత కూడా ఈ రోజు బీఆర్ఎస్ భవన్ రాబోతున్నాడు. కార్యకర్తలకు కూడా జోషింపబోతున్నాడు. అట్లాగే చూసుకుంటే ఇన్ని రోజుల నుంచి కొంతవరకు అయితే నాయకులు కూడా అక్రమ కేసుల మీద ఇబ్బందులకు గురవుతున్నారు.
అదేవిధంగా తెలంగాణ బీఆర్ఎస్ కార్యకర్తలకు జోష్ నింపడానికి తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర
ఆ అంశాల మీద కూడా మాట్లాడే ప్రయత్నం కూడా కేసీఆర్ చేస్తారు. అదేవిధంగా చూసుకుంటే గత సంవత్సర కాలంలో అంటే గత సంవత్సరం నుంచి 2 నెలల కాలం మీద 2 నెలల కాలం నుంచి గురుకుల విద్యార్థులు చాలా మంది చనిపోయారు. అలాగే ఫుడ్ పాయిజన్లు రెగ్యులర్ గా అవుతున్నాయి. అదే విధంగా చూసుకుంటే విద్యార్థులకు కూడా కనీస సౌకర్యాలు కూడా లేవని కూడా విద్యార్థులు చాలా వరకు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్న సందర్భాలు కూడా బీఆర్ఎస్ పార్టీ క్లియర్ గా చూపెట్టింది.
ఫుడ్ పాయిజన్ జరగడం, కల్తీ ఫుడ్ రావడం, దీనిపై ప్రజలు కాంగ్రెస్ చేస్తున్న
గురుకులాల బాటలో చాలా వరకు కూడా విద్యార్థుల సమస్యలు కూడా ప్రభుత్వానికి తెలియజేస్తూ ప్రజల దృష్టికి కూడా తీసుకెళ్లింది.
వ్యవహారాలపై పథకాలు అమలు చేయలేకపోవడం, దీనిపై ప్రజల ఆగ్రహం ఉందని కేసీఆర్ మాట్లాడడం జరిగింది.
ఈ అంశాల గురించి కూడా మొత్తం కూడా మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తారు. అదే విధంగా చూసుకుంటే ఇక పార్టీకి సంబంధించిన క్యాడర్ కావచ్చు, సోషల్ మీడియాకి సంబంధించిన ఎవరైతే
కరెక్ట్ 12-14 నెలల తర్వాత కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర భవన్కు రావడం జరుగుతుంది.
హలో బాస్, చూసావా?